నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఇంత సినిమా కెరీర్లో చిన్నపిల్లలు కాబట్టి చాక్లెట్లు, బిస్కెట్లు, గిఫ్ట్లు ఇవ్వందే మనకి మనశ్శాంతిగా ఉండదు.
<laughs>
అలా ఎవరెవరి దగ్గర నుంచి ఏ ఏ బహుమతులు పొందారు
<chuckles> నాకైతే ఎ- నాకు గుర్తుంది హ్మ్, నన్నా పరిస్తా పిక్చరు పాప కోసం హిందీలో ప్రాణ్ గారండి డైలీ ఒక చాక్లెట్ బాక్స్ మాకు.
హిందీలో మీకు?
అది వివ్- రకరకాలుగా ఉండేది ఆ బాక్స్ చూడటానికి కానీ ఏదన్నా కానీ చాలా బాగుండేది. కానీ మా అమ్మ పెట్టేది కాదు. ఇంటికి తీసుకె ఫస్ట్ ఒక ఆ రోజు ఇవ్వగానే అక్కడున్న లైట్ బాయ్స్కి వాళ్ళందరికీ ఇచ్చేసేది, ఇప్పించేసేది మా అమ్మ అందరికీ. వాళ్ళు ప- బాగా నన్ను ఇది చేసేవాళ్ళు కదా, లైట్ బాయ్స్ కానీ ప్రొడక్షన్స్ కానీ వాళ్ళందరికీ మేకప్ వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత మిగిలిన ఇంటికి తీసుకెళ్ళి ఇంటి పక్కన పిల్లలు ఉండేవాళ్ళు అందరూ రానక్క రానక్క అని బాగా పిలిచేవాళ్ళు, వాళ్ళందరికీ ఇప్పించేది.
అవును అవును. ఓహో, ఒకటో రెండో మిగలడం <laughs>
నాకేంటంటే ఎప్పుడో ఒకసారి ఆ, అంతే. ఉమ్, ఆ- అలాగా. అంతేగాని మనం ఒక్కళ్ళమే తిని అదే అలవాటైపోయి నాకు ఈవెన్ టుడే నా దగ్గర ఏదన్నా ఉన్నా కూడా అందరం తినాలి.
అది తెలియకుండా మీకు నేర్పించారు కదా.
మా అమ్మ నాకు అది మంచి హ్యాబిట్ అని చెప్పి నాకు అనిపించింది, అదే కంటిన్యూ అవుతుంది. మనం ఒక్కళ్ళమే తింటే కాదు కదా, అందరం తింటే బాగుంటుంది.
అది ఉన్నది అందరికీ పంచుకోవడం. బట్టలు కొనిపించుకున్నారా ఎవరి చేతైనా గౌన్లు అవి?
బాగా. <laughs> లక్ష్మి గారు నాకు ప్రత్యేకంగా ఫుల్ ఫ్రాక్ కుట్టించి కుట్టి తీసుకొచ్చారు లక్ష్మి గారు.
<laughs> అవునా? ఓకే.
ఉమ్, తమిళ సినిమాలో ఆవిడ డబుల్ రోలు, వాళ్ళ కూతురుగా నేను చేశాను, రాణి యార్కోళందే. అది కూడా చూడండి, రాణి యార్కోళందే అంటే రాణి ఎవరి పాప, అప్పా టాటా అది వేరే, అది జ జమిని గణేషన్ పప్పిమ్మ పద్మిని గారు.
<chuckles> ఓకే.
రాణి యార్కోళందలేమో లక్ష్మి గారు, జయశంకరు, ముత్తురామన్ గారు.
ఓకే.
అట్లాగా. ఉమ్, తర్వాత ఆ, ప్రతి దీపావళికి అండి నేను సినీ ఫీల్డ్లో ఉన్న వారికి ఆ, జెమినీ వాళ్ళు, సారీ ఏవిఎం గారు, చెట్టియారు పెద్ద ఆయన, ఆయన నాకు బాగా గుర్తుంది, ఇప్పుడు కూడా ఫేస్ అలా గుర్తుంది. ఆయన పిలిచి నాకు ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటాయి దీపావళి, నాకు చెవులకి చిన్న చిన్న దిద్దులు తీసుకొచ్చారు. గోల్డ్ గోల్డ్ అంటే ఇంక ఇప్పుడు <laughs> మార్చేసుకుంటాం కదా అలాగా.
ఉంచుకున్నారా? మార్చారా? చిన్నవైపోతాయి కదా. అవును.
అలాగే దేవిక గారు నెక్లెస్ ఇచ్చారు.
అమ్మో,
ఆ, ఆ, ఆ.
కలెక్షన్ క్వీనే అనమాట చిన్నప్పుడే.
ఆ, తర్వాత నాకు నేషనల్ అవార్డు ఇచ్చినప్పుడు పప్పి అమ్మ రెండు గాజులు ఇచ్చారు. అవి మార్చి మళ్ళీ కొంచెం పెద్దవి తీసుకున్నాను. అప్పుడు చిన్నదాన్ని కదా, చిన్న గాజులు కదా, అవి మార్చి తర్వాత గాజులు తీసుకున్నా.
అవును మరి చిన్న గాజులు అప్పుడు.
తర్వాత అంజలి పిక్చర్స్ వాళ్ళు నాకు రింగ్ ఇచ్చారు. ఉమ్, ప రమా అదే రాజ్బాబు గారు నేను మెచ్యూర్ అయినప్పుడు నాకు పెద్ద గొలుసు తీసుకొచ్చి ఇచ్చారు ఆయన.
అంటే మీది అంటే బంగారం కోసం అని కాదు కానీ వినడానికి ఎంత బాగుందంటే మీరందరూ అలా కలిసి ఉండడం అనేది.
కాదు. హేమలత అమ్మమ్మ అయితే నాకు మంచి ఏదో అంటారు కదా, నాకు ఈ డ్రెస్సు, ఆవిడ ఎక్కడికో వెళ్ళారు, ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ దీనికి ఇది బాగుంటుంది ఈ ఫ్రాక్ అని చెప్పి తీసుకొచ్చి ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇచ్చారు హేమలత అమ్మమ్మ. ఇట్లాగా అందరూ దాసనారాయణ గారి మిస్సెస్ అయితే ఇంక చెప్పక్కర్లా, ఆవిడతో పాటు కార్లో తిరిగేదాన్ని. అప్పుడు ఫ్రీ, ఇంకా పిక్చర్స్ లేవు కదా, ఆవిడ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోయేదాన్ని.
ఆ!
వాళ్ళ ఇంట్లో బాగుండేదాన్ని. ఇట్లాగా తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ ఐదు భాషల్లో చేస్తాను, హిందీ చేస్తాను.
మొత్తం ఎన్ని భాషల్లో వేశారండి? ఐదు భాషలు వేశారు. అంటే సౌత్ మొత్తం ప్లస్ హిందీ వేశారు. మీకంటే ఇన్ని సినిమాలు వేసినప్పుడు చాలా సినిమాలు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆయన లెక్క చెప్పారు తొంభై ఎనిమిది సినిమాలు. మీకు బాగా ఇష్టపడి ఇప్పటికీ మీరు ఇష్టపడుతున్న పాత్ర ఏ సినిమాలోది?
నాకు ఊహ తెలియకుండా ఉన్న పిక్చర్స్ నాకు బాగా ఇష్టంగా <laughs> తెలియకుండా చేసిందే చాలా ముద్దుగా అనిపిస్తుంది.
ఎందుకని?
పిన్ని, అదే పేసిన దైవం దాంట్లో తమిళ్లో అది, తర్వాత తెలుగులో కూడా పాప కోసం, అదృష్టవంతులు, తర్వాత చిట్టి తల్లి, ఇవన్నీ నాకు తెలియని పిక్చర్స్.
ఊహ తెలియని వయసు.
ఆర్టిస్టులకు ఊహ తెలియని వయసు, అసలు ఏం చేస్తాను ఏంటి. బాలయ్య పాపకి కొంచెం తెలుసు, యాక్టింగ్ తెలుసు, అంటే లైటింగ్ తెలుసు, ఇలా అను ఇలా చెయ్యి అని చెప్పేసి అనేవారు. ఓకే అని చెప్పి చేసేదాన్ని. తర్వాత ప్రేమలు పెళ్ళిళ్ళు, సంసారం సాగరంలో అయితే సత్యనారాయణ గారు, ఆయన ఫస్ట్ నన్ను చూసినప్పుడు ఈ చేతిలో ఎత్తురు, ఈ చేతిలో ఎత్తురు, పాప కోసంలో నేను అడిగేదాన్ని అనమాట, ఈ దేవుణ్ణి కొట్టావా మావయ్య, ఈ చేతిలో ఎత్తురు, ఈ చేతిలో నెత్తురు ఏంటి అని. అదే డైలాగ్ ఆయన సంసారం సాగరం అప్పుడే అడిగారు. అడిగితే నవ్వాను అంతే. తర్వాత ఆయన దాంట్లో నాకు డ్యూయల్ రోల్, ఒకటేమో ఎస్వి రంగారావు గారి అబ్బాయి చనిపోతాడు జీప్ యాక్సిడెంట్లో, తర్వాత దాసనారాయణరావు గారి అబ్బాయిగా చేస్తాను. దాంట్లో ఏంటంటే యాక్సిడెంట్లో కాలు పోతుంది, కాలు పోతే ఈయనకేమో జాబ్ ఉండదు, పిల్లలు ఇంట్లో ఆరుగురు అన్నదమ్ములు ఉంటాం, చిన్నపిల్లలు, నా తర్వాత చిన్నపిల్లలు, వాళ్ళందరికీ ఫుడ్డు లేదు. వెళ్ళి ఇంటికి వెళ్ళి నేను అడుక్కొని తీసుకొచ్చి అమ్మ మాదాకోళం అని చెప్పి అడిగి తీసుకొచ్చి వాళ్ళకి అన్నం పెట్టాలి. అన్నం పెట్ట అది చూస్తారు సత్యన, ఏరా నేను ఇదనుకున్నావా, వెళ్ళి అడుక్కొచ్చి పిల్లలకి అన్నం పెడతావా నువ్వు అని చెప్పి వచ్చి కొట్టాలన్నమాట. నా చేతి కింద ఉన్న కర్ర తీసి కొట్టాలి
హ్మ్.
మామూలుగా. మా అప్పుడు జయంతి గారు అడ్డం రావాలి, ఆవిడేమో కొంచెం అట్లా ఉంటారు, కొంచెం దూరంలో ఉన్నారు, నేను ఇట్లా షార్ట్లో ఉన్నా. ఆయన వచ్చి కొట్టినప్పుడు ఆవిడ చెయ్యి ఇట్లా అడ్డం పెట్టాలన్నమాట నాకు తగలకుండా. ఆవిడ రావడం ఒక జస్ట్ వన్ సెకండ్ లేట్ అయింది. జయంతి గారు నాకు తగిలేసింది ఇక్కడ గట్టిగా తగిలింది.
మీరే. అమ్మా!
ఆ కర్ర నిజంగా కర్రే కదా, తగిలేటప్పటికే అమ్మా అని పడిపోయింది నిజంగా.
ఓకే ఓకే రెడీ కడి కడిట్ అన్నారు దాసరి నారాయణరావు గారు. లెగవట్లే నేను
నిజం అనుకోలేదు, ఆయన యాక్షనే అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు. ఇంక లెగవరా బేబీ అంటున్నారు ఈయన. అంటుంటే ఏంటి లేచేది, పాప రక్తం వస్తుందని జయంతి గారు.
ఆ!
రక్తమా అని చెప్పి గబగబా వచ్చి చూస్తే బాగా బాగా వస్తుంది. అప్పుడు విజయ హాస్పిటల్కి వెళ్తే రెండు స్టిచెస్ ఏమో పడినాయి అనమాట. అట్లా
అలాంటివి వేసినప్పుడు మళ్ళీ వద్దు బాబోయ్ అనిపించిందా మీకు? అసలు మర్చిపోయారు వెంటనే?
అది అంటే అన్ఎక్స్పెక్టెడ్ కదా, తెలీదు, నొప్పి ఉంటుంది అందులో.
అంటే నొప్పి ఉంటుంది కదా! తెలిసినా తెలియకపోయినా దెబ్బ దెబ్బే.
అది నాకు అప్పుడే కొంచెం జుట్టు పెంచుతున్నా, హెయిర్ కట్ చేయించారు, అది బాగా సేవ్ చేసింది నాకు కొంచెం.
సేవ్ చేసింది.
బట్ ఏంటండి యాక్ట్ చేయమంటే నిజంగా నువ్వు రావడం లేట్ అయింది జయమ్మ అంటారు. జయంతి గారు రావడం లేట్ అయింది, ఆ దెబ్బ అయితే నా నాకు దెబ్బ తగిలేదు అయితే
అది వాళ్ళిద్దరు ఏం చేస్తే మీకు దెబ్బ తగిలింది.
అని చెప్పంటే అప్పుడు చాలా అందరూ అందరు కూడాను అసలు నిజంగా ఎంత మొద్దుగా చేసావే నువ్వు అనే రమాప్రభ గారు కూడా ఉన్నారు, పక్కనే ఉంటారనమాట.
ఆ!
ఆవిడ కూడా అన్నారనమాట, ఎంత మొద్దుగా చేసావే, ఆ దెబ్బ తగిలింది అమ్మ అని పడిపోయా కానీ మళ్ళీ ఇంకొకటి రియాక్షన్ లేదు నీకు అని చెప్పేసి. అంటే
కష్టం ఇలాంటివి నిజంగా. మాకేం తెలియవు కానీ బయట మీరు చెప్తే గాని ఏం జరిగాయి అనేది తెలియదు కదా!
అప్పట్లో అన్నీ కొంచెం రియల్గా చేయాలి, ఎమోషన్స్ ఆ క్యారెక్టర్కి కరెక్ట్గా రావాలి అంటే అందరం చేయాల్సిందే అనుకునేవారు.
అవును.
భలే పాపలు కూడా నన్ను లాస్ట్లో పైనుంచి కిందకి మేకుకి కట్టేశారు. అది నా బ్లౌజ్కి వేసి కట్టేస్తారు, అందులోంచి పడిపోతే పడిపోతే ఏముంది కింద ఎంత ఇదే కదా తగిలిస్తే.
పైనుంచి వేలాడుతున్నట్టుగా. హ్మ్.
ఏ చేస్తున్నాను ఇంకా కట్ చెప్పట్లేదు, చేస్తున్నాను చేస్తున్నాను, నన్ను దింపండి లాస్ట్లో
మర్చిపోయారు మిమ్మల్నని.
మర్చిపోయారేమో అనుకున్నా. కానీ ఇంకా అది రీల్ నడుస్తూనే ఉంది. అప్పుడు దా తాతగారుగా ఆయన రావాలన్నమాట. ఎవరు ఎస్వి రంగారావు గారు వచ్చి ఆయన పట్టుకోవాలి. ఆయన అప్పుడు అప్పుడు వచ్చి అమ్ముడు అమ్ములు ఎక్కడున్నారు, ఆయన కళ్ళు కనిపించావు అనమాట. ఎక్కడున్నావు అంటే తాతయ్య నేను పైన ఉన్నాను తాతయ్య, నన్ను పట్టుకో తాతయ్య, నన్ను పట్టుకో తాతయ్య అన్నారు. ఇలాగా అందరు కూడాను ఆర్టిస్టులు. నిజంగా అది పిక్చరు షూటింగ్ అనేది తెలీదు, భలే పాపలోనే కొంచెం తెలుసు నాకు.
అనిపించేది కాదసలు.